హిందువుల్ని అవమానిస్తున్నారు, సనాతన ధర్మం పట్ల ఏంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నారు. పాపనాశనంలో స్నానం చేస్తే పాపాలు పోవా? ప్రేయర్ చేస్తే పాపాలు పోతాయా?
కాదు. హిందూ శాస్త్రాల ప్రకారం, భగవద్గీత ప్రకారం, వేద ఉపనిషత్తుల ప్రకారం సర్వ పాపో పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. క్రైస్తవులు వెళ్ళి బాప్తిసం తీసుకున్నందు మాత్రాన్ని, ముస్లింలు మక్కా వెళ్ళినందు మాత్రాన్ని, ఈ దొంగలు గజ దొంగలు విఐపి ఎంట్రన్స్ తో మందిరానికి వెళ్ళినంత మాత్రాన్ని పాపాలు క్షమించబడవు అని హిందూ శాస్త్రాలే చెప్తున్నాయి. పాపాలు క్షమించబడాలంటే సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యం. The blood of the shed is needed for what? తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. That blood has to be from heaven, come as a human, die for the mankind, which Jesus did for all. Jesus was not a Hindu, Muslim, Christian. So these killers and looters and liars and cheaters are never going to go to heaven, such as Megha Krishna Reddy or Narendra Modi or Chandrababu Naidu, Pawan Kalyan. If the path to heaven can be bought with money, then where about the all the poor people will go who have no money? So you can buy justice sometimes temporarily. You can buy every politician. But you cannot buy forgiveness of sin, sanctity of our life, purity of our heart. It has to be sanctified. For which I preach gospel of Jesus for all people of all faiths.
కాదు సార్, ఇప్పుడు ఇక్కడ ఏర్పాట్లు సరిగ్గా చేయకపోవడం తప్ప, పుణ్యస్నానాలు తప్ప.
రెండు నేను అన్నది ఏంటంటే, ఒకటి, పుణ్యక్షేత్రానికి వెళ్ళినందువల్ల బాప్తిసం తీసుకున్నందువల్ల పాప క్షమాపణ జరగదు. మనసు మారాలి. నువ్వు మర్డర్లు చేసేసి, నువ్వు లూట్ చేసేసి, నువ్వు దొంగతనం చేసేసి, లక్ష పదివేల కోట్లు కాళేశ్వరం నలభై ఎనిమిది వేల కోట్లు తినేసి, నువ్వు ముఖ్యమంత్రులకు డబ్బులు ఇచ్చేసి నేను పరలోకి వెళ్తానంటే అంతకన్నా పెద్ద ఫూల్ ఎవడున్నాడు?
దేశాన్నే ద్రోహం చేసేసి రెండు వేల మందిని గుజరాత్లో తగలెట్టేసి, నేను అమెరికా నేను అమెరికా కాదు కదా వీసా క్యాన్సిల్ అయితే మళ్ళీ వీసా కేఏ పాల్ ఇప్పించడానికి నేను స్వర్గానికి ఎవరికి ఎంట్రన్స్ ఇప్పించలేను. బ్లాక్ లిస్ట్లో నుంచి మోదీ గారిని తీసా, ఆయన అడిగారు కాబట్టి. కానీ ఆయన స్వర్గానికి రూట్ ఏంటంటే మోదీ గారు పాప క్షమాపణ పొందాలి, మారు మనసు పొందాలి, మంచితనం స్టార్ట్ చేయాలి. ఇలాంటి చేస్తేనే స్వర్గం. ముఖ్యంగా ఈ ధనవంతులు, ద్రోహులు, గజ దొంగలు, దొంగలకి దేవుని తీర్పు తప్పించుకోలేరు. కోర్టులు మేనేజ్ చేయొచ్చు, ఆఫీసర్లు మేనేజ్ చేయొచ్చు, కొంతమంది జడ్జిలు మేనేజ్ చేయొచ్చు, కానీ దేవుణ్ణి మేనేజ్ చేయలేరు వీళ్ళు. కనుక ఈ కుంభమేళలో చనిపోవడం ప్రా చాలా విచారం ఏంటంటే, ఎంతోమంది భక్తులు నమ్మకంతో వెళ్తే కనీసం వాళ్ళకి తిరుపతిలో ప్రొటెక్షన్ లేదు. మొన్న ఆరు మంది చనిపోయారు, ఇక్కడ ఎన్ని వందల మంది చనిపోయారో తెలియట్లేదు. ఇది ప్రివెంట్ చేయాలి కదా. ఒక మనిషి జీవితం విలువ ఎంత కాపాడాలి. ఎవరిది బాధ్యత? ముఖ్యమంత్రిది, ప్రధానమంత్రిది. మరి వాళ్ళ బాధ్యత చేపట్టినప్పుడు మళ్ళా విఐపి ఎంట్రన్స్ ఇచ్చినప్పుడు ఏమవుద్ది? నేను వచ్చాను అని, నాకంటే ప్రపంచంలో వివిఐపి ఎవరు? నేను ఆర్డినరీకి వెళ్ళ.